మన రాజధాని కట్టుకునే నిర్మించుకునే ఈ సమయంలో ఇలా అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడిన ఏ మాట కూడా క్షమించరానిది అసలే ఒక రాజధాని లేకుండా బాధపడుతున్న ఆంధ్ర రాష్ట్రానికి ఇది మరో దెబ్బ లాంటిది మరి అలాంటప్పుడు అమరావతి మనకు అంత ముఖ్యమైనప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని అంత ముఖ్యమైనప్పుడు ఇలాంటి వాయి వ్యాఖ్యలు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది ఒక పార్టీకి చెందిన ఒక మీడియా హౌసు వైసీపీ పార్టీకి చెందిన సాక్షి మీడియా హౌసులోని ఒక యాంకరు వాళ్ళు పిలుచుకున్న ఒక గెస్ట్ స్పీకరు ఇద్దరూ కలిసి అమరావతి వేస్యల రాజధాని అన్ని వ్యాఖ్యానించడం చాలా చాలా దురదృష్టకరం ఇది ఎవరైనా ఖండించాల్సిన విషయమే కాకపోతే నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటి అంటే ఇది ఇంత ముఖ్యమైన పొలిటికల్ అంశం అయినప్పుడు అంతేకాదు ఒక సోషల్ ఇష్యూ ఒక పొలిటికల్ ఇష్యూ అయినప్పుడు ఇంత పెద్ద విషయంలో ఒక పొరపాటు జరిగితే మరి ఒక పొలిటికల్ పార్టీ అయినా ఒక మీడియా హౌస్ అయినా క్షమాపణ చెప్పడము కామన్ డెకోరం అలాంటిది మీడియా హౌసే ఒక పొలిటికల్ పార్టీకి చెందినప్పుడు ఆ మీడియా హౌస్ చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల కోట్ల మంది ప్రజలకు ఆవేదన కలిగినప్పుడు ఆ మీడియా హౌస్ అయినా ఆ పొలిటికల్ పార్టీ అయినా క్షమాపణ చెప్పాలి మరి ముఖ్యంగా సాక్షి మీడియా హౌస్ హౌస్ అడుగుతున్న భారతిరెడ్డి గారు సాక్షి మీడియాలో ఇంత ఘోరం జరిగింది కాబట్టి మీరు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు అది మీ బాధ్యత మనం చిన్న పిల్లలకు కూడా నేర్పిస్తాము ఒక తప్పు చేస్తే తప్పైంది సారీ అని చెప్పునానా అని చెప్తాం మరి అలాంటప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు సారీ చెప్పుకోవడంలో సారీ చెప్పడంలో నామోషి లేదు మరి ముఖ్యంగా ఇది ఒక పొలిటికల్ పార్టీకి చెందిన మీడియా హౌస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చెందిన మీడియా హౌస్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పడంలో కూడా తప్పులేదు ఇంతమంది మనోభావాలను ఇంత ఆవేదనకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తప్పైపోయింది మా ఉద్దేశం అది కానే కాదు క్షమించండి అనడంలో తప్పు లేదు మరి వారు ఎందుకు సంకోచిస్తున్నారో వారికి ఎందుకు ఇది నామోషిగా అనిపిస్తుందో నాకైతే అర్థం కావటం లేదు సజ్జలు సమర్థించండి ఈరోజు మీడియాలో వచ్చిన దాన్ని వాళ్ళు మంచిదని సమర్థించారు నాకైతే ఈ న్యూస్ అప్డేట్ లేదు కానీ నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది కానీ నాకు ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది ఎవరే కానీ దీన్ని సమర్థించబో సమర్థించకూడదు ఇది నిజంగానే ఖండించాల్సిన విషయము నన్ను అడిగితే క్షమాపణ కూడా చెప్పాల్సిన విషయం